అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. రబ్బి ష్రహ్ లీ సద్రి వయస్సిర్ లీ అమ్రి వహ్లుల్ ఉక్దతం మిన్ లిసాని యఫ్కహు ఖౌలి. రబ్బి యస్సిర్ వలా తుఅస్సిర్ వతమ్మిమిల్ ఖైర్. రబ్బనా జిద్నా ఇల్మా. సూరా అల్ ఫాతిహా. ఈ సూరాతో దివ్య ఖురాన్ ప్రారంభమవుతుంది. కావున దీనికి ఆరంభ సూరాహ్ అని పేరు ఇవ్వబడింది. ఇది మక్కీ సూరా. ఇందులో 7 ఆయతులు ఉన్నాయి. నమాజ్లోని ప్రతి రకాత్ ప్రారంభంలో ఇది విధిగా పఠింపబడుతుంది. కాబట్టి ఇది తరచుగా పఠింపబడే 7 ఆయతులు అస్సబా అల్ మసాని అని కూడా అనబడుతుంది. దీనికి వేరే పేర్లు కూడా ఉన్నాయి. ఉమ్ముల్ కితాబ్, సూరతుల్ హమ్ద్, అసాసుల్ ఖురాన్, అల్ ఖురాన్ అల్ అజీమ్, అష్-షిఫా, అస్సలాహ్ మొదలైనవి. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ప్రవక్తగా ఎన్నుకోబడిన తరువాత మదీనా మునర్వాకు వలసపోవక ముందు 13 సంవత్సరాలలో అవతరింపచేయబడిన సూరాలన్నీ మక్కీ సూరాలు. మరియు మక్కా నుండి మదీనాకు వలసపోయిన తర్వాత అవతరింపజేయబడిన సూరాలన్నీ మదనీ సూరాలు అనబడతాయి. అవి ఏ ప్రాంతంలో అవతరింపజేయబడినా సరే. ఇప్పుడు మనము సూరా ఫాతిహా యొక్క అర్థాన్ని తెలుసుకుందాం. అనంత కరుణామయుడు, అపార కరుణా ప్రదాత అయిన అల్లాహ్ పేరుతో. సర్వలోకాలకు ప్రభువైన అల్లాహ్ మాత్రమే సమస్త స్తోత్రాలకు అర్హుడు. అనంత కరుణామయుడు, అపార కరుణాప్రదాత, తీర్పుదినానికి స్వామి, మేము నిన్నే ఆరాధిస్తున్నాము మరియు నీ సహాయాన్నే అర్థిస్తున్నాము. మాకు రుజుమార్గం వైపునకు మార్గదర్శకత్వం చెయ్యి. నీవు అనుగ్రహించిన వారి మార్గం మాత్రమే చూపు. నీ ఆగ్రహానికి గురి అయిన వారి మార్గం కానీ లేక మార్గభ్రష్టులైన వారి మార్గం కానీ కాదు. ఇది సూరా ఫాతిహా యొక్క అర్థం.